రాష్ట్రంలో పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా పిఠాపురంలో మాజీ ఎంపీ వంగా గీత ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టి YSRCP పోరుబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పిఠాపురం YSRCP కార్యాలయం నుంచి విద్యుత్ సబ్స్టేషన్ వరకు ర్యాలీ జరిపి విద్యుత్ సబ్స్టేషన్ ముందు నేలపై బైఠాయించి వైసీపీ శ్రేణులు భజన చేశారు. పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి, కరెంటు ఛార్జీలు తగ్గించాలంటూ నినాదాలు చేసి మాజీ ఎంపీ వంగా గీత ఆధ్వర్యంలో విద్యుత్ అధికారులకు వైసీపీ నాయకులు వినతి పత్రం అందించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే సుమారు పదిహేను వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపై మోపారంటూ ఆరోపించారు. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం గాలికి వదిలిందంటూ విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తగ్గించాలి, పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి, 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 తగ్గించాలి. పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి. ఛార్జీలు పెంచకుండా ఉండాలని ఎస్సీ ఎస్టీ రెండు వందల యూనిట్లు ఫ్రీ ఉంది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేయడానికి ప్రభుత్వం వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలన్నింటినీ కూడా తగ్గించాలని చెప్పి తీవ్ర నిరసనని, పోరు బాటని చేపట్టడం జరిగింది. ఇప్పటి వరకు వచ్చిన కొద్ది నెలల్లోనే ఎన్నో అంశాలని ప్రజలకి వెన్నంటి ఉండి వారి వెంట నడవడం జరుగుతుంది YSRCP పార్టీ. మా అధ్యక్షులు ఇచ్చిన పిలుపు మేరకు పిఠాపురం నియోజకవర్గంలో రాజుగారి కోట నుంచి ఈ విద్యుత్ కేంద్రం వరకు కూడా మరి మొత్తంగా ప్రొసెషన్ చేసుకుంటూ ఈ రోజు ఇక్కడ విద్యుత్ అధికారులకి మా నిరసన తెలియచేయడంతో పాటు ప్రజల తరపున కొన్ని డిమాండ్స్ ని వారి ద్వారా ప్రభుత్వానికి అందించడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఈ ఐదారు నెలల్లోనే సుమారు పదిహేను వేల కోట్ల పైన విద్యుత్ భారాన్ని ప్రజలపై మోపడం జరిగింది. మరి ఎన్నికల్లో ఇచ్చిన హామీని, ఎన్నికల్లో చెప్పిన మాటల్ని, ఎన్నికల ప్రసంగాల్లో ఇచ్చిన మాటల్ని ఎక్కడ కూడా అమలు చేయకుండా ఎన్నో రకాల మాటలు ప్రజలకి చెప్పడం జరిగింది. మరి విద్యుత్ ఛార్జీలు పెంచబోమని.